శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల్లో మూడవ రుద్రుడు శ్రీ గిరీశ రుద్రుడు. ఆ శ్రీ గిరీశ రుద్రుడిని ఏ విధంగా ధ్యానం చేయాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కైలాస శిఖర ప్రోద్యన్ మణిమంటప మధ్యగః గిరిశో గిరిజావల్లభోస్తు సదాముదే. కైలాస శిఖర ప్రోద్యన్ మణిమంటప మధ్యగః, స్వామి నివాస స్థానం గురించి చెబుతూ స్వామి ఎక్కడున్నాడట అంటే కైలాస శిఖరం లోపల మణిమంటపము, రత్నములచే పొదగబడిన మంటపము మధ్యలో కైలాస శిఖర ప్రోద్యన్ మణిమంటప మధ్యగః గిరిశో గిరిజావల్లభో. గిరిజ అంటే పార్వతీదేవి, గిరి అంటే హిమవంతుడు కాబట్టి గిరిజ, హిమజ అవన్నీ అమ్మవారి పేర్లు అని గతంలో చెప్పుకున్నాం. గిరిజ ప్రాణవల్లభోస్తు సదాముదే, ఆ గిరిజా ప్రాణవల్లభుడైన గిరీశుడు సదాముదే నాకు ఎల్లప్పుడూ కూడా ముదమును అంటే సంతోషమును గూర్చుగాక అని చెప్పేసి ఈ శ్లోకానికి అర్థము. కైలాస శిఖర కైలాస శిఖర ప్రోద్యన్ మణిమంటప మధ్యగః గిరిశో గిరిజావల్లభోస్తు సదాముదే. ఈ శ్లోకాన్ని జపించడం వల్ల మనము ఆ గిరీశ రుద్రుని యొక్క అనుగ్రహాన్ని, అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి నామము కూడా వచ్చింది కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇది మూడవ రుద్రుడు. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. శ్రీ గిరిశ రుద్ర ధ్యానం. కైలాస శిఖర ప్రోద్యన్ మణిమంటప మధ్యగః గిరిశో గిరిజా ప్రాణవల్లభోస్తు సదా ముదే. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.